ఇప్పుడు మళ్ళీ అది చిన్న మొగ్గ చూపించాను కదా, ఈరోజు పొద్దున్న దాకా మొగ్గుంది, ఇప్పుడే పూచింది. అది మీకు చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగుందో. ఆహా, మనం కొనుక్కొచ్చుకున్న ఎన్ని కొనుక్కొచ్చుకున్నా మన ఇంట్లో పువ్వులే వేరు. చూడండి, మొట్టమొదటిగా పూచింది. మొన్న నా వీడియోలో చూపించాను కదా, మొన్న నా వీడియోలో చూపించాను కదా మొగ్గ తామర. నేను మీషోలో ఆన్లైన్లో తెప్పించాను ఈ తామర చెట్టు. ఓన్లీ 100 రూపాయలు మాత్రమే. నేను కొన్ని గింజలు కూడా మీషోలో తెప్పించాను, అవన్నీ వేశాను, అవన్నీ వచ్చాయి కొన్ని. కానీ మొన్న మొగ్గ చూపించాను కదా, అది ఈరోజే పొద్దుటి దాకా మొగ్గే ఉంది. ఇప్పుడే ఎండ రాగానే విరబూసింది. చూస్తుంటే ఎంత ఆనందంగా ఉందో. మొట్టమొదటి పువ్వు. మా చెట్టుకు మొట్టమొదటి పూసిన లోటస్. నేను మీషోలో తెప్పించాను ఈ మొక్క. తెచ్చినప్పుడు చిన్న మొలక మాత్రమే ఉండేది. ఇప్పుడు చూడండి ఎంత బాగా పూచిందో. పొద్దున మొగ్గలా ఉండేది.
మన ఇంట్లో పెంచుకున్న లోటస్ అంటే చూడండి, చిన్న మన ఇంట్లో పూస్తే ఆనందమే, ఫీలే వేరు. అలాంటి ఆనందాన్ని నేను పొందుతున్నాను. పెట్టిన ఇన్ని రోజులకు మొట్టమొదటి పువ్వు పూసింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఆనందాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరూ అంటుంటే పెరగవు పెరగవు అన్నారు, కానీ తెచ్చుకున్నాను, అయినా పూచింది మొట్టమొదటి పువ్వు. ఇంకా ఇందులో కూడా కొన్ని రకాలు ఉన్నాయి, అవి ఎప్పుడు పూస్తాయో తెలియదు. ఈ నాచు పట్టకుండా ఉండడానికి మధ్యలో ఫిష్ వేసాము, చిన్న చిన్న ఫిష్లు. టబ్బులో లోటస్ మనం ఇంట్లో పెంచుకోవచ్చు. ఇలా ఇలా ఉన్న దాంట్లో నుంచి ఇది కూడా అలాగే ఉండేది. ఇగో ఇలా మొగ్గ వచ్చి పువ్వు పూచింది. ఆల్రెడీ నేను మీకు ఒకసారి లైవ్లో చూపించాను. ఎలా ఉంది చెప్పగలరు అందరూ? చిన్నదో పెద్దదో ఇంట్లో పూచిన పువ్వు అంటే ఎవరికైనా సంతోషమే. అలాంటి అనుభూతిని నేను కూడా పొందుతున్నాను. లోటస్ పూసింది.
ఓ లోటస్ పూసింది.
మొదటిగా పూసింది, ఫస్ట్ పువ్వు. లైవ్లో
ఇది లోటస్ చెట్టా? ఏడికెళ్ళి తెచ్చిర్రు?
ఆన్లైన్లో. బాగుందా ఫ్లవర్?
బాగుంది.
లిల్లీ లీఫ్ ఇదేంటిదండి? ఏం చెట్టు?
ఇది కూడా లోటసే, కాకపోతే దీనికి ఇంకా ఫ్లవర్స్ రాలేదు. ఇంకో పిల్లలు కూడా చాలా సంతోషపడుతున్నారు చూసి. చూడండి, ఇది కూడా లోటసే ఇదో వెరైటీ. చూసావా ఎంత బాగుందో? పొద్దున మొగ్గనే ఉండే తెలుసా?
ఆహా, ఇప్పుడే వెళ్ళింది.
ఇప్పుడే ఒక 5 మినిట్స్ అవుతుంది నేను లోపలికి వెళ్ళి. ఫస్ట్ చూసి ఎంత ఆనందం అనిపించిందో.
గప్పి ఫిషెస్ అంట.
నీ ఫిష్లు ఎన్నైనాయి?
ఉన్నాయి, 10 దాకా ఉన్నాయి.
అవునా, పిల్లలు చేసినాయా?
ఇంకా 10 పిల్లలు వేరే, ఇంకా 10 ఫిషెస్ వేరే, 10 వేరే ఉన్నాయి, 10 పిల్లలు కూడా ఉన్నాయి.
అంటే నువ్వు కొనుకొచ్చినాయా లేకపోతే?
ఫ్రెండ్ ఇచ్చింది.
ఏంటి అవి?
మోలీస్.
అంటే తినేటియా?
తినేటి, పెంచుకునేటి.
అవునా, గిల్లు ఒక రెండు ఎత్తే ఏమవుతుంది?
చూద్దాం.
ఒక రెండు దేప గిల్లయ్యి.
చేద్దాం. రెండు వైట్ ఇదేమంటారు?
ఏ ఒకటి రెండు తెచ్చి గిల్లయ్యి.
వీళ్ళు ఏం లేవా?
ఏం లేవు.
మొత్తం నీళ్ళేనా?
మొత్తం నీళ్ళే. ఒక రెండు తెచ్చేయి.
చేద్దాం.
నీ పిల్లలు చేస్తే మళ్ళీ నీకు ఇస్తా. గిని అన్న.
రెండు ఆరెంజ్ తెమ్మంటారా, రెండు వైట్ తెమ్మంటారా?
నీ ఇష్టం, నీకు ఎట్లా తేబుద్ది అయితే అట్లా. టబ్బులో లోటస్ ఎంత బాగున్నాయి చూడండి. పొద్దున మొగ్గలా ఉండేది, ఒక 5 మినిట్స్లో పూచింది మొత్తం. ఇంతకుముందు దాకా ఇక్కడే కూర్చొని వెళ్ళాను, కానీ చాలా ఆనందంగా అనిపిస్తుంది. మనం పెంచుకున్న మొక్కలు ఫ్లవర్స్ వస్తే ఆనందమే వేరు. ఓకే బాయ్. నేను నా సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. Bye friends.